చేస్తారు.
రైట్,
ఇంకొకటి జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ గురించి మాట్లాడుతున్నారు. ఆ డెలివరీ బాయ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ముఖ్యమంత్రి పదవి కాదు కదా, ఎమ్మెల్యే పదవి కూడా జొమాటో డెలివరీ బాయ్ అనర్హుడు. వాడి స్థాయి ఏంది, వాడి క్యారెక్టర్ ఏంది, వాడికి జీవో చదవడం వచ్చా?
ఏంటది?
ఆ జొమాటో బాయ్కి జీవో చదవడం వచ్చా? జీవో ఎంఎస్ మిస్లీనియస్ అంటే ఏందో తెలుసా? ఆ జొమాటో బాయ్కి జీవో రొటీన్ అనేది తెలుసా?
ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత దారుణమైనటువంటి సంఘటనలో ఆ జొమాటో బాయ్ అనేవాడు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ లేకపోతే ఆ డెలివరీ బాయ్ ముఖ్యమంత్రి అవ్వడం ఏంది?
ఎవరు ఎవరు రేవంత్ గురించా మీరు?
ఆ డెలివరీ బాయ్ వచ్చి డబ్బులు ఎత్తుకెళ్ళిపోయేటువంటి డెలివరీ బాయ్ వచ్చి, సార్ ఎవడో డెలివరీ బాయ్ ఈ రాష్ట్రంలో ఉభయ తెలుగు రా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలుసండి డెలివరీ బాయ్.
రేవంత్ గురించా? లే లేదు లేదు లేదు, మీరు అట్లా మాట్లాడమాకండి. వద్దు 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 వద్దొద్దు అట్లాగా రాజకీయంగా లేదు లేదు లేదు.
ఆ ఆ డెలివరీ బాయ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాట్లాడేటువంటి అవసరం ఉందా సార్?
నాగార్జున నాగార్జున వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా మాట్లాడమాకండి, వ్యక్తిగతంగా మాట్లాడొద్దు, మీరు విధానపరంగా విధానపరంగా మాట్లాడండి.
నేనేమనట్లేదు సార్, డెలివరీ బాయ్ని డెలివరీ బాయ్ అంటాం, మేమేమంటున్నాం? నేనేమన్నాను సార్? సార్ ఆయన కుటుంబం గురించి మాట్లాడానా? ఆయన గురించి డెలివరీ మరి ఆయన ఆయన విధానపరంగా మాట్లాడే అవసరం ఏముంది?
తప్పు తప్పు వద్దొద్దు. ఓకే,
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచిందా?
అది చెప్పండి, ఆ పాయింట్లు చెప్పండి తప్ప వ్యక్తిగతంగా డెలివరీ బాయ్ అట్లా అంటాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ గెలిచిందా? నువ్వు డబ్బులు ఎత్తుకెళ్ళేటువంటి డెలివరీ బాయ్వి నువ్వు.
ఎందుకంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మనం గౌరవంగానే మాట్లాడాలి.
వాడు జొమాటో డెలివరీ బాయ్ కంటే సార్ నేను నిజంగా జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ని సార్ సార్ నా సార్ నా తప్పుని నేను నా తప్పు నేను వినవించుకుంటున్నా.
తప్పు తప్పు అట్లా అనొద్దు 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 అని చెప్పిన తర్వాత అనమాకండి.
నిజంగా నేను జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ని ఏమన్నా రేవంత్ రెడ్డితో కంపేర్ చేసి డెలివరీ బాయ్ల స్థాయిని తగ్గించి ఉంటే నిజంగా జొమాటో డెలివరీ బాయ్లకి నేను సమా క్షమాపణ చెబుతున్నా.
లేదు లేదు, వద్దొద్దు వద్దులే, జొమాటో కాలేజ్ వద్దులే. రైట్, ఒక్క నిమిషం. రైట్.